గౌరవ మంత్రి గారు తప్పకుండా ఆలోచించాలి మాట్లాడేటప్పుడు ఒకటి రెండుసార్లు ఆలోచించాలి ఇవాళ వారి నియోజకవర్గంలో హుస్నాబాద్లో లో లో గౌరవెల్లి అనే రిజర్వాయర్ పూర్తయి ట్రయల్ రైన్ అయిన మాట వాస్తవం కాదా అధ్యక్ష ఇవాళ హుస్నాబాద్ లో ప్రజలకు తెలియదా వేములవాడ నియోజకవర్గంలో మలకపేట రిజర్వాయర్ మొత్తం పూర్తయి అందులో ఒక టీఎంసీ నిల్లున్నమాట వాస్తవం కాదా అధ్యక్ష ఇవాళ కాళేశ్వరం గురించి మాట్లాడి అది ఏమి జరగనట్టు నిన్న మేడిగడ్డకు పోయి వచ్చి మా మీద బురద చల్లే ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో అధ్యక్ష నేను గౌరవ సభ్యులకు తమరి ద్వారా తెలియజేసేది అధ్యక్ష ఒకటే ఒక మాట ఒకటే ఒక్క మాట అధ్యక్ష కాళేశ్వరం అనేది ఒక బరాజ్ కాదు అధ్యక్ష కాళేశ్వరం అంటే మూడు బరాజులు పదిహేను రిజర్వాయర్లు ఇరవై ఒక్క పంప్ హౌజ్లు పంతొమ్మిది స్టేషన్లు రెండు వందల మూడు కిలోమీటర్ల టనల్సు ఒక వెయ్యి ఐదు వందల ముప్పై ఒక్క కిలోమీటర్ల గ్రావిటీ కాలువలు నూట నలభై ఒక్క టీఎంసీల స్టోరేజ్ కెపాసిటీ అదేవిధంగా రెండు వందల టీఎంసీల యూటిలైజేషన్ శ్రీయర్ గారు ఏమన్నారు అధ్యక్ష శ్రీయర్ గారు ఒకటే మాట అన్నారు స్టెబిలైజేషన్ కూడా తీసుకోవాలి ఒక ప్రాజెక్ట్ లో కొత్తగా తొంభై ఏడు వేలకు కూడా నీళ్ళు మాట్లాడితే స్థిరీకరించబడ్డ ఆయకట్టు ఎంత అని అధికారిని అడుగుతుంటే ముఖ్యమంత్రి గారు మాట్లాడి నీళ్ళదన్నారు గొప్ప ఉదాహరణ మా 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 నా నియోజకవర్గం అధ్యక్ష మా దగ్గర అప్పర్ మానేర్ అనే ప్రాజెక్టు నిజాం టైంలో గట్టిన అధ్యక్ష నలభై ఐదులో కట్టినారు ఆ అప్పర్ మానేర్ అనే ప్రాజెక్టు కోసం ఆనాడు రాజశేఖర రెడ్డి గారి ఆనాడు ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా పాదయాత్రలు జరిగినాయి దాన్ని ఎప్పటికప్పుడు స్థిరీకరించాలని నింపాలనే ప్రయత్నాలు జరిగినాయి కానీ ఎప్పుడు నింపబడ్డది అధ్యక్ష మొత్తానికి మల్లన్న సాగర్ కట్టిన తర్వాత మల్లన్న సాగర్ నుంచి వచ్చే కాలువ ద్వారా ఎప్పుడైతే కూడవెల్లిలోకి నీళ్ళు వచ్చినాయో కూడవెల్లి వాగులోకి ఈరోజు ఏప్రిల్లో ఎర్రటి ఎండల్లో కూడా మా మిడ్ మా అప్పర్మానేరు ఎండుతున్న మాట వాస్తవమా కాదా మా కరీంనగర్ జిల్లా శాసనసభ్యులు వారికి తెలుసు అధ్యక్ష శ్రీధర్ బాబు గారికి పొన్నం ప్రభాకర్ గారికి అందుకే ఆ బాధతోనే మేము చెప్పింది గౌరవెల్లి అయినా మలక్పేట్ రిజర్వాయర్ అయినా అదే విధంగా మా అపర్మానేరైనా స్థిరీకరించబడ్డ సింగూరైనా స్థిరీకరించబడ్డ నిజాంసాగర్ అయినా ఎస్ఆర్ఎస్పి పునరుజ్జీవం ఇవన్నీ కూడా కాళేశ్వరం ద్వారా జరిగిన మాట వాస్తవం అధ్యక్ష అందుకే గౌరవ మంత్రి గారిని ప్రభాకర్ గారు అంటే నా గౌరవం ఎందుకంటే ఉద్యమ సహచరుడు ఆనాడు పార్లమెంట్ లో వీరోచితంగా పోరాడింది కాబట్టి మా నాయకుడు కేసీఆర్ గారు కూడా కరీంనగర్ లో ఇక్కడ అక్కడ కాదు అధ్యక్ష కరీంనగర్కి వచ్చే బహిరంగ సభలోనే వారిని అభినందించారు కాబట్టి మాకు అట్లాంటి మంత్రి గారిని అగౌరవపరిచే కుసంస్కారం లేదు కానీ మంత్రి గారు కూడా వాస్తవాలు చెప్పాలి అధ్యక్ష గౌరవెల్లి పూర్తయిన మాట వాస్తవం ఎన్జిటి స్టే ఉన్న మాట వాస్తవం మలక్పేట పూర్తయిన మాట వాస్తవం ట్రయల్స్ జరిగిన మాట వాస్తవం కాళేశ్వరంలో ఇంత పెద్ద కాళేశ్వరంలో మూడు బరాజులు అదేవిధంగా పదిహేను రిజర్వాయర్లు ఉండే కాళేశ్వరంలో ఒక్క బరాజులో మూడు నాలుగు పిల్లర్లకు ఇబ్బంది జరిగితే దాన్ని రిపేర్ చేయండి ఇప్పుడే మా మా గౌరవ పెద్దలు కడియం శ్రీర్ గారు డిమాండ్ చేసినారు దాన్ని రిపేర్ చేయండి రైతుల మీద కోపం పెంచుకోకండి కేసీఆర్ గారి మీద కోపం ఉంటే రాజకీయంగా ప్రయోజనం కావాలనుకుంటే ప్రయత్నం చేయండి కానీ ఆ ప్రాంత రైతాంగం పట్ల కక్ష కట్టవద్దు నింపండి మేడిగడ్డ నింపండి కాళేశ్వరంలో పంపింగ్ స్టార్ట్ చేయండి వాళ్ళ ఐదు వేల క్యూసెక్ నీళ్లు కిందికి పోతున్నాయి ఇది